మీ వీడియోలు చూస్తా, బాగుంటున్నాయి.
Thank ఓకే ఓకే thank you అండి.
మొన్నప్పుడు వీళ్ళు తినప్పుడు కూడా పెట్టారుగా సంబరాలు అప్పుడు.
గృహప్రవేశం దానికి.
ఆ.
మన చింతలపూడి వాళ్ళ మెంటాలిటీ అంతా ప్రపంచానికి అర్థమవుతుంది దాని వీడియోల వల్ల.
అవును,
అబ్బా అదే చెప్పుకున్నారు తోట చివర.
ఎట్లాంటి వాళ్ళు ఉన్నారా ఇంకా అని.
చెప్పుకోపోయినా పర్వాలా, అసలు అది ఒకటి వచ్చిందిగా youtube లో, మా వాళ్ళు అనుకునేది ఒక
అవును.
వాళ్ళ.
అవునండి.
ఒకసారి కౌగులించుకోండి అమ్మా. తీయమ్మా, నువ్వు తీయమ్మా.
Thank you చెప్పండి. అత్త తాగేది చిక్కటి కాఫీ పెట్ట, ఏ పెట్టని చెప్పండి. డ్రింక్
ఎక్కువ తినాలి కదా మరి, ఇవన్నీ తిన్నాం అనుకో.
నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న శనివారం రోజు మా అమ్మ, మా అక్కాళ్ళు, నేను అందరం కలిసి మా నాన్నగారు వాళ్ళ ఊరు వెళ్ళాము. మా పెద్దనాన్నగారి పిల్లలు మా ఇంటి పేట వాళ్ళందరికీ vanabhojanalu ఏర్పాటు చేశారు. kaarteekamasam కదా, ఓన్లీ vanabhojanalu అనే కాకుండా మా మేనత్త గారు కూడా కొంచెం లాస్ట్ స్టేజ్లో అన్నారనమాట. ఆవిడని కూడా చూసి వచ్చినట్లుంటుందని ఇంకెళ్ళాము. వెళ్ళగానే ఫస్ట్ మా చిన్న తమ్ముడు వాళ్ళ ఇల్లు వస్తుందన్నమాట. ఊర్లోకి ఎంటర్ అవగానే వాళ్ళ ఇంటికి వచ్చాము. పిల్లలు మేనత్తలను చూడగానే ఒక్కసారి అత్త అత్త అని చెప్పేసేసి గంతులు వేయటం స్టార్ట్ చేశారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా పిల్లలు అలా మనం వెళ్ళగానే ఎదురొచ్చేస్తే. ఇంకా ఇక్కడ కేక్ తీసుకొచ్చింది అక్క. వాళ్ళకి రీసెంట్గా పుట్టినరోజు అయిందనమాట పిల్లలిద్దరికి. ఆ ఫంక్షన్కి పిలిచారు. ఆ టైంలో నేను కొంచెం సిక్ అవటం వల్ల మేము ఎవ్వరూ వెళ్ళలేకపోయాం. సో అందుకు అక్కాళ్ళ పాప వాళ్ళ కోసం కేక్ రెడీ చేసి తీసుకొచ్చింది. నేనేమో వాళ్ళిద్దరికీ బొమ్మలు తీసుకొచ్చాను. నాకు చిన్నపిల్లలకి ఏదైనా వాళ్ళు ఆడుకునే వస్తువులు ఇచ్చి వాళ్ళు సంతోషపడుతుంటే మనసు నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుందోనండి నిజంగా ఈ మాట. ఈ తమ్ముడికి ఇద్దరు కమల పిల్లలండి, ధన్విత, ధన్విత్. చాలా హ్యాపీగా ఆడేసుకుంటున్నారు బొమ్మలతో. నేను ఈ తమ్ముడాళ్ళ పిల్లల ఫస్ట్ పుట్టినరోజు వీడియో కూడా నేను మన పొదరిల్లులో పోస్ట్ చేశాను. కుదిరితే ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో కానీ ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, తప్పకుండా అందరూ చూడండి. మా మరదలు అది చేస్తాను ఇది చేస్తాను అంటుంది. ఏమీ వద్దమ్మా, ఒక మంచి కాఫీ పెట్టు, ఆ కాఫీ తాగి బయలుదేరదాం, అందరం vanabhojanalu చేస్తాం కదా కలిసి అని అని ఇంకా తను కాఫీ పెడితే ఆ కాఫీ తాగి ఇంకా ఇద్దరు అన్నలు ఇద్దరు తమ్ముళ్ళు అందరూ ఉన్నారండి. ఇదిగో ఈ తమ్ముడు గృహప్రవేశం వీడియో కూడా, ఇంకా ఈ అన్నయ్య రీసెంట్గా ఇల్లు కట్టుకున్నారు, ఫినిషింగ్ అవుతా ఉంది. ఈ గృహప్రవేశం వీడియో కూడా మన పొదరిల్లులో ఉంది.
నేనైతే మా వాళ్ళందరి మంచి శుభకార్యాలన్నీ మన పొదరిల్లులో షేర్ చేసుకుని నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఈ విషయం మాత్రం. ఈ అన్నయ్య ఇంకో తమ్ముడు ఇల్లు కట్టుకోవాల్సి ఉంది, వాళ్ళు కూడా త్వరలోనే మంచిగా ఇల్లు కట్టుకోవాలని మనసారా భగవంతుడిని కోరుకుంటున్నాను. చక్కగా అందరింటికి వెళ్తే ఒక్కొక్కళ్ళు కాఫీలని టీలని, మరి వాళ్ళ ప్రేమని మనం కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. అలా అక్కడి నుంచి లాస్ట్గా ఈ తమ్ముడి ఇంటికి వచ్చాము, బాలు. ఈ గృహప్రవేశం వీడియో కూడా చాలా మంచిగా వచ్చిందండి. ఇక్కడికి కూడా వచ్చి వీళ్ళకి కూడా ఒక పాప బాబు అనమాట. వాళ్ళకు కూడా ఏదో నాకు తోచినంతలో చక్కగా పిల్లలకి బొమ్మలు తీసుకొచ్చాను. పాపకైతే ఆ బొమ్మ ఎంత బాగా నచ్చిందోనండి, ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో. నేను ఇందాక చెప్పాను కదా, ఇదేదో నేను గొప్పగా చెప్పటం కాదు, మనందరం కూడా మన అనుకున్న ఆత్మీయులు ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి తీసుకుని తప్పకుండా వెళ్తాం కదా. నాకైతే పిల్లలు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు ఏదో ఒకటి తీసుకెళ్తే వాళ్ళ ఆనందాన్ని చూస్తే నా కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుందండి. ఇంకా అక్కడి నుంచి అందరం కలిసి మా తమ్ముడాళ్ళ మామిడి తోటకి బయలుదేరాము. లాస్ట్ టైము అక్కాళ్ళు మేము వచ్చినప్పుడు కూడా ఈ తోటకు వచ్చాము. అప్పుడు ఒక చిన్న బిట్ కూడా మన వాళ్ళందరితో షేర్ చేసుకున్నాను కదండి మామిడి తోట గురించి. అయితే తోటకి ఎంట్రన్స్లోనే చక్కగా అటు ఇటు నిజంగా ద్వారపాలకుల్లాగా పెద్ద పెద్ద రాతి ఉసిరికాయ చెట్లు ఉన్నాయండి. భలే హ్యాపీగా అనిపించింది నాకైతే. మనం జనరల్గా సిటీల్లో ఒక చిన్న ఉసిరి మొక్క కనిపిస్తే చాలు అని అనుకుంటాం కదా, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. వాటితో పాటు తోట మధ్యలో ఇంకా చాలా పెద్ద ఉసిరి చెట్టు ఉందన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా వచ్చిన చక్కగా అందరూ కూడా ఇక్కడ ఈ ఉసిరి చెట్టు దగ్గర చక్కగా పూజలు చేశారు. మంచిగా తిరునామాలు అవన్నీ పెట్టి అందరూ ఇక్కడ దీపారాధన చేసుకుని పూజలు చేశారు. మనం జనరల్గా వనభోజనాలకు వెళ్తే ఫస్ట్ ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసి అక్కడ అందరూ చక్కగా నమస్కారం చేసుకుని ఆ ఉసిరి చెట్టు పరిసరాల్లో చక్కగా అందరం ఆ పచ్చటి గాలి పీలుస్తూ చక్కగా కలిసి సామూహికంగా vanabhojanalu చేయటం అనేది మన పెద్దలు ఎప్పుడో పూర్వకాలంలోనే ఏర్పాటు చేశారండి. నిజంగా నాకైతే ఏమనిపిస్తుందంటే మన రోజువారీ ఒత్తిడిలో, మన రోజువారీ పని హడావిడిలో పడిపోయి మనం ఇలా ఒక చుట్టూతా ఉన్న ఈ పచ్చటి వాతావరణాన్ని కూడా ఆస్వాదించట్లేదు కదా. ఓన్లీ నాలుగు గోడల మధ్యే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి పచ్చటి వాతావరణాల్లో కూడా మనం వెళ్ళాలి. మన కళ్ళకి అంత చక్కగా పచ్చగా కనిపిస్తే నిజంగా మనసంతా కూడా ఒకలాంటి సంతోషం నిండిపోయి మనకున్న ఒత్తిడులు, టెన్షన్స్ ఇవన్నీ పోతాయండి. అవునా కదా? సరిగా మనం గమనించాలే కానీ పండగలైనా పేరెంటాలైనా మన పాతకాలంలో మన పెద్దలు ఏర్పాటు చేసినవన్నీ కూడా మనందరి మంచి కోసమేనండి. ఇలా అందరినీ ఏదో ఒక రకంగా ఒక చోటకి చేర్చాలని చేసినవే. ఏమంటారు మీరు? భోజనాలు స్టార్ట్ అవ్వడానికి ముందే మా మేనల్లుడు మేనకోడల కోసం ఇలా cake cutting ఫంక్షన్ లాగా చక్కగా ఏర్పాటు చేసుకుని అందరం కలిసి వాళ్ళతో ఆ కేక్ కట్ చేయించాము. ఎంత సంతోషంగా అనిపించిందంటే వాళ్ళ పుట్టినరోజుకి మేము రాలేకపోయాం. ఆ టైంలో ఫోన్లు చేసి అత్త రాలేదేంటి, అలా అడిగేసరికి ఎంత మురిపంగా అనిపించిందోనండి. ఆ లోటు వాళ్ళకి తెలియకుండా చెయ్యాలనే ఈ cake cutting ఇలా సెట్ చేసుకున్నాము. నేను ఎప్పుడూ మన వాళ్ళందరితో ఒక మంచి మాట చెప్తానే, మనం ఏదైనా ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేసాము, ఇన్ని వందల మందిని పిలిచాము అనే దానికన్నా కూడా మన కుటుంబ సభ్యులందరూ కలిసి సంతోషంగా ప్రేమానురాగాలతో చేసుకున్న చిన్న అకేషన్ అయినా కూడా గ్రాండ్ సక్సెస్ అవుతుందండి. ఆ పిల్లల మనసులే కాదు, మా అందరి మనసులు కూడా నిజంగా నిండిపోయినాయి అని చెప్పాలండి. కుటుంబం అంతా కలిసి ఉంటేనే అసలు పండగ కదా. అందరూ కలిసి ఉన్నప్పుడు ఉండే నిండుదనం ఎన్ని కోట్లు పెట్టినా రాదండి కదా. ఇంకా భోజనాల టైం అయింది. చక్కగా వండిన పదార్థాలన్నింటినీ కూడా ఒక విస్తరలో పెట్టి, మంచినీళ్ళు కూడా ముందుగా ఉసిరి చెట్టు దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని తర్వాత అందరికీ భోజనాలన్నీ వడ్డించడం స్టార్ట్ అయింది. ఇక్కడ కూడా మన వాళ్ళందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. మట్టిని, చెట్టుని, పుట్టని వీటన్నిటినీ మనం పూజించాలని మన పూర్వీకులు ఎప్పుడో నిర్ణయించేశారండి. అందుకే వాటన్నిటినీ కూడా ఇలా మన సాంప్రదాయంలో, మన పూజల్లో, లేదంటే ఇలాంటి vanabhojanalu, ఇలాంటి అన్ని కార్యక్రమాల్లో వాటిని మిక్స్ చేసేసే మనకి అందించేశారు. మనం వాటిని పాటించటమే మిగిలిందండి. నిజంగా మనమేమి కొత్తగా చెయ్యక్కర్లా, కొత్తగా మనం మన వాతావరణాన్ని వాటిని డెవలప్ చేయక్కర్లా. ఉన్నదాన్ని పాడు చేయకుండా, చెట్లను కొట్టకుండా ఉంటే ఆ చెట్లే మనకి మనం పీల్చటానికి మంచి గాలిని ఇస్తున్నాయి. అది ఆ ఒక్క స్పృహ మనకుంటే చాలండి. పువ్వులు, కాయలు, పళ్ళు వీటన్నిటినీ ఎన్నో మనకి చెట్లు ఇస్తున్నాయి కదా. అందుకే వాటిని మనకి కుదిరినప్పుడల్లా, ఇలాంటి అవకాశం వచ్చినప్పుడల్లా పూజించాలి అనేది కూడా మన పెద్దలు నిర్ణయించారనిపిస్తుందండి నాకు. ఇలా ఈ వనభోజనాలప్పుడు ఈ ఉసిరి చెట్టుకు పూజ చేయటము, ఆ ఉసిరి చెట్టు దగ్గర ఇలా భోజనం పెట్టి తర్వాతే మనం భుజించటము అనే దాని మీద నాకు అనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా ఇలా vanabhojanalu ఏర్పాటు చేయటం కూడా అంతేనండి. ఇదొక్కటే కాదు, మనం పాటించే ప్రతి పండగలు, మన సాంప్రదాయాలు, మన పద్ధతులు వీటన్నిటినీ కూడా అప్పట్లో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఋషులు, పెద్ద పెద్ద మన పూర్వీకులు వీళ్ళందరూ కలిసి మనందరి మంచి కోసం ఏర్పాటు చేసినాయి అనిపిస్తుందండి. నిజమా కాదా? ఇప్పుడున్న ఇప్పుడున్న ఎంత ఉరుకులు పరుగుల జీవనంలో మనకు అనిపిస్తుందా లేదా, మనం కొంచెం సేపు మనం రిలాక్స్ అవ్వాలి, మనం కాసేపు ప్రశాంతంగా గడపాలి, పచ్చగా చెట్ల మధ్య గడపాలి, నలుగురు మంచి మన ఆత్మీయులందరితో గడపాలి అని మనకు అనిపిస్తుంది కదా. ఎవరి జీవితంలో వాళ్ళం పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకోబోయే వరకు ఉరుకులు పరుగులు, ఒత్తిడితో కూడిన జీవనం. మన పెద్దలు ఇలా ఏర్పాటు చేశారు కాబట్టి ఆహా kaarteekamasam వచ్చింది, మనం పూజలు చేసుకోవాలి, చక్కగా ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలి, ఇలా సామూహికంగా అందరం కలిసి vanabhojanalu చేయాలి అని మనం అనుకుంటున్నాము. ఇలా కలవబట్టే మనకున్న ఒత్తిళ్ళన్నీ దూరం చేసుకుని ఆత్మీయులందరితో చక్కగా మంచి చెడు కుశలాలన్నీ చక్కగా మాట్లాడుకుని మనసంతా కూడా ఎంత తేలిక చేసుకుని కొత్త ఉత్సాహంతో మళ్ళీ మనం తిరిగి మన ఇంటికి వెళ్తున్నాం కదండి. నిజమా కదా? మన పెద్దలు ఏర్పాటు చేసిన ఆ సాంప్రదాయాల్ని మర్చిపోకుండా మనం వాటిలో ఉన్న మంచి చెడుల్ని మన పిల్లలకు కూడా చెప్తా చక్కగా వాటిని పాటిస్తే చాలండి. కొత్తగా మనం ఏం దేశాన్ని అభివృద్ధి చెయ్యక్కర్లా, ఉన్న పాత వాటిని పాటిస్తే చాలు అనిపిస్తుంది నాకు. మా నాన్నగారు అలా ఇంటి పేరుకు సంబంధించిన ఆవిడే మన పొదరిల్లు వీడియోస్ అన్నీ చూస్తానని బాగుంటాయని వచ్చి నాకు చెప్తున్నారు. ఎంత సంతోషంగా అనిపించిందండి. ఇక్కడేమి నేను వేరేగా అంటే హైప్ చేసుకునేటట్టుగా అలా చెప్పట్లేదు, కానీ మన ఊరు, మన నాన్నగారు వాళ్ళ ఊరు వెళ్ళి మన ఆత్మీయులందరి దగ్గర మన పొదరిల్లు గురించి చెప్తుంటే ఆ సంతోషాన్ని నేను మాటల్లో వర్ణించలేకపోయానండి. వీళ్ళందరూ కూడా మా నాన్నగారి ఇంటి పేరుతో ఉన్నాళ్లే. ఈయన మాకు అన్నయ్య వరుస అవుతారనమాట. ఆయన అప్పట్లోనే ఆ కాలంలోనే మంచి ఇంజనీర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆ విషయాలన్నీ కూడా మా నాన్నగారు ఇన్స్పిరేషన్గా చెప్పేవాళ్ళు అనమాట. బాగా చదువుకుని మంచి పొజిషన్లో ఉన్నాడు అని. ఆయన కూడా ఇప్పుడు మమ్మల్ని మా పిల్లల గురించి అన్నీ అడిగి తెలుసుకుని, నాన్నగారు ఉంటే చాలా బాగుండేదమ్మా, మిమ్మల్ని మీ పిల్లల డెవలప్మెంట్ని చూసి చాలా సంతోషించేవాళ్ళు అన్నారు. ఇదే కదా, ఇలా ఆత్మీయులందరినీ కలవటానికే మేము కావాలనుకుని వచ్చామండి. తమ్ముడాళ్ళందరూ కూడా మమ్మల్ని కావాలనుకుని పిలిచారు. మేము కూడా దూరము అని అనుకోకుండా ఈ సంతోషం కోసం, ఈ మెమరీస్ కోసమే మేము కష్టపడి ఇక్కడికి వచ్చాము. మన వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలండి. మనకి రోజువారీ ఉండే పనులు, మన టెన్షన్స్, లేదంటే మన బాధ్యతలు ఇవి చాలా ఉంటాయి. అవి ఎప్పుడూ ఉండేవేనండి. కానీ వాటన్నిటిలో నుంచి కొంచెం ఆట విడుపుగా ఇలాంటి అకేషన్స్ వచ్చినప్పుడు, పర్టికులర్గా ఇలాంటి kaarteekamasam vanabhojanalu, లేదంటే అయిన వాళ్ళు చేసుకునే చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమీ మిస్ అవ్వకుండా ఉంటే నిజంగా ఆ బంధాల్ని, ఆ ఆత్మీయతల్ని బోల్డన్ని మూట కట్టుకుని వెళ్ళొచ్చండి. నిజంగా ఈ మాట మనస్ఫూర్తిగా చెప్తున్నమాట. కాబట్టి ఒక ప్రాక్టికల్గా అయిపోయి ఒకటే మూసలో వెళ్ళిపోకుండా ఇలాంటి అకేషన్స్ ఏమన్నా ఉన్నాయా అని వెతుక్కుని మరీ వెళ్తే చాలా బాగుంటుంది. ఇంకా ఏం మించిపోలేదండి, kaarteekamasam ఇంకా కొన్ని రోజులు ఉంది. కాబట్టి మీరే మనసుంటే మార్గం ఉంది అన్నట్టు మీరే వీలు చిక్కబట్టుకుని ఒక్కరోజు చక్కగా మీ ఆత్మీయులతో గడపండి. ఒకరోజు చక్కగా అందరూ కలిసి భోజనం చేయండి, కష్ట సుఖాలన్నీ పంచుకోండి. ఇది మన పొదరిల్లు సభ్యులందరికీ ఆత్మీయతతో చెప్తున్న ఒక మంచి మాట అండి. ఇక్కడ భోజనాలన్నీ పూర్తయిపోయిన తర్వాత మేము మా మేనత్త గారి దగ్గరికి వెళ్ళామండి. మా నాన్నగారు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనమాట. అందరూ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఈ అత్త ఒక్కటే ఉంది. ఆవిడకి కూడా చాలా పెద్ద వయసు వచ్చేసి ఇప్పుడు ఇంకా అవసాన దశలో ఉన్నారని మాకు రెండు రోజుల క్రితమే మా అన్నదమ్ములు ఫోన్లు చేసి చెప్పారనమాట.
అందుకే ఓన్లీ vanabhojanalu కాకుండా మా మేనత్త గారిని కూడా ఇలా మేము చూసి వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసి వచ్చాము. మేము వచ్చేసరికి మా మేనత్త గారి పిల్లలు, ఇంకా మా పెద్ద మేనత్త గారి పిల్లలు అందరూ ఇక్కడే ఉన్నారు. అందరూ కూడా మమ్మల్ని చూసి చాలా సంతోషపడ్డారు. మాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఎలాగైనా రక్త సంబంధం కదండి. మా మేనత్త గారు అయితే ఎవరిని గుర్తుపట్టే స్థితిలో లేరు. కాకపోతే మాకేంటంటే అన్ని ప్రాణాలతో ఉన్నప్పుడు చూసామన్న మనసుకి తృప్తిగా మాత్రం అనిపించింది. అందరం కూర్చుని అయితే పాత విషయాలన్నీ చక్కగా ముచ్చటించుకుంటున్నాము. మా పెద్దనాన్నగారి గురించి, మా నాన్నగారి గురించి, చిన్నప్పుడు వాళ్ళు అక్క తమ్ముళ్ళు ఎలా కలివిడిగా ఉండేవాళ్ళు, ఎలా ప్రేమగా ఉండేవాళ్ళు అనే విషయాలు ఎవరికి గుర్తొచ్చిన విషయాలు వాళ్ళు అలా చెప్తానే ఉన్నారు. ఎంత టైం గడిచిందో మాకు తెలియదండి. అలా వెళ్ళి వచ్చేద్దాం అనుకున్నాం, చాలా టైం ఉండిపోవాల్సి వచ్చింది. ఈ పాత విషయాలన్నీ ముచ్చటించుకుంటా అన్నీ మళ్ళీ మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు ఆ రోజులన్నీ గుర్తుకొచ్చినాయండి. నిజంగా నాకేమనిపిస్తుందంటే మనము అప్పుడప్పుడు మాత్రం మన రక్త సంబంధీకుల్ని, మన ఆత్మీయుల్ని ఏ అవకాశం వచ్చినా మిస్ అవ్వకుండా మాత్రం కలవాలండి. కలిసి మన పాత మంచి జ్ఞాపకాలన్నింటినీ మాత్రం నెమరవేసుకోవాలి. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మన వాళ్ళందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తుంటే పొదరిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.